Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. పండగలు వస్తే ఇంట్లో పనుల కన్నా నాకైతే మొక్కల పనులు ఎక్కువైపోతూ ఉంటాయండి. అంటే మొక్కలు పెంచే వాళ్ళు అందరికీ అంతేలేండి, ఇంటి ముందు పెట్టుకుంటే కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి కదా. ఈ క్లీనింగ్ అంతా చాలా టైం పడుతుంది అనమాట. నాకైతే టూ డేస్ నుంచి ఈ మొక్కల క్లీనింగ్, ఇంట్లో పనుల కన్నా మొక్కల క్లీనింగే నాకు ఎక్కువ టైం పట్టింది. మనకి ఇంటి ముందు అందంగా ఉండాలంటే మొక్కలు బాగా పెట్టుకుని బాగా పెంచుకోవాలి కదా.
మన బాస్కోగడ ఎంట్రన్స్. వీడే ఎప్పుడూ మ్యాట్ మీద పడుకొని ఉంటాడు. చూడండి, మొక్కలన్నీ రెండు రోజుల నుంచి క్లీన్ చేస్తున్నాను. అన్నీ చేసేసి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ snake plants. నేను స్నేక్ ప్లాంట్లన్నీ ఇంటి ముందు పెట్టుకున్నాను అనమాట. oxygen plants కదా ఇవి, మనకి ఇంటి ముందు పెట్టుకుంటే ఆక్సిజన్ ఎక్కువ ఇస్తాయి అన్నమాట ఈ ప్లాంట్స్. చూడండి, చిన్న కుండీల్లో ఇది చాలా రకాలు ఉంటాయి కదా స్నేక్ ప్లాంట్లో. ఇదొక రకం, ఇదొక రకం. ఇది ఫ్లవర్ టైప్ వస్తుంది అనమాట, బొక్కేలాగా చాలా బాగుంటుంది. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి అనుకోండి. నా దగ్గర రెండు రకాలు ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇది గ్రీన్ అనమాట. నేను అన్నీ చిన్న చిన్న కుండీల్లో వేసాను చూడండి. టూ డేస్ నుంచి మొక్కలు క్లీనింగ్ అయిపోయింది నాకు. ఇంటి ముందు ఎక్కువ మొక్కలు పెడతాను కదా, దానివల్ల ఈ క్లీనింగ్ ఎక్కువైపోద్ది అనమాట నాకు. మొక్కలు చూడడానికి అందంగా ఉంటాయి కానీ అవి చేసినప్పుడు చాలా టైం పడుతుంది, కష్టం అనిపిస్తుంటుంది అనమాట. చూడండి, దీంట్లో ఇంకో రకం చూపిస్తాను. ఇది ఒక రకం అనమాట. ఇది చాలా బాగుంటుంది, ఎల్లో షేడ్ వస్తుంది అనమాట. చూడండి, ఏదో పెయింట్కి అవుట్లైన్ ఇచ్చినట్టు ఎంత అందంగా ఉంది చూడండి. గ్రీన్ అండ్ ఎల్లో చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇది మా ఫ్రెండ్ విజయ్ గారు చిన్న మొక్క ఇచ్చారు నాకు. ఇదిగో చూడండి, పక్కన ఇంకొకటి వచ్చింది. దీన్ని ఆకు ద్వారా కూడా పెంచుకోవచ్చు. నేను చాలాసార్లు మన వీడియోల్లో పెట్టాను లీవ్స్ నుంచి ఎలా పెంచుకోవాలన్నది. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. చూసారు కదా, మన ఇంటి ముందు చక్కగా snake plants ఇటుపక్క కూడా ఉన్నాయి కొన్ని. ఇదిగోండి, అంటే గుమ్మం దగ్గర ఇటువైపు ఒకటే అటువైపు ఒకటే పెట్టాను అనమాట. రెండు చూడండి, లుక్ చాలా బాగుంది. ఇంకే స్నేక్ ప్లాంట్లు. ఇంకెక్కడ వస్తే చూడండి, hanging plants కొన్ని ఉంటాయి. హ్యాంగింగ్ మొక్కలు అంటే ఇష్టం అన్నమాట నాకు. ఇది హ్యాంగింగ్ పెట్టుకోవడానికి నేను యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ పెట్టమని చెప్పాను, రింగ్స్ పెట్టమని చెప్పాను అనమాట ఇదంతా. కానీ వీళ్ళు రింగులు పెట్టలేదు. నేను వచ్చినప్పటికీ ఇదంతా పెట్టేశారు. దానికోసం నాకు హ్యాంగింగ్ మొక్కలు పెట్టుకోవడానికి అవ్వలేదు. అప్పుడు ఈ స్టాండ్ వేయించాను అనమాట. స్టాండ్ గుమ్మం ముందు చూడండి ఇలా పెట్టి స్టాండ్ వేయించాను. ఇక్కడ ఒక ఐరన్ రాడ్స్ పెట్టి రెండు వైపులను ఇలా స్టాండ్ పెట్టారనమాట. హ్యాంగింగ్ మొక్కలు లుక్ బాగుంది కదా చక్కగా.
నాకైతే నచ్చింది, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ బర్డ్స్ రోజు బర్డ్స్ వస్తాయి. మేము ఇక్కడ చూడండి ధాన్యం కుచ్చులు పెట్టాము బర్డ్స్ కోసం. రోజు బర్డ్స్ వచ్చి తింటాయి అన్నమాట. చాలా ఉంటాయి బర్డ్స్. అటు ప్రక్క ఒకటి ఇటు ప్రక్క ఒకటి పెట్టామన్నమాట. ఇంక ఇవన్నీ చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఇవి నాచు మొక్క చూడండి హ్యాంగింగ్ దాంట్లో. ఇది ఆగ్లోనిమా వైట్. అసలు రెండు మొక్కలు వేస్తే చూడండి చెట్టు మొత్తం కుండీ నిండా ఎంత గుబురుగా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. చాలా హెల్తీగా కూడా వచ్చింది మొక్క. ఇంకా ప్రహారీ మీద అయితే చాలా మొక్కలు పెట్టాను, చాలా రకాలు ఉన్నాయిలేండి. ఇవి మెయింటైన్ చేయటమే చాలా, అంటే ఇవి ఏంటంటే క్లీనింగ్ ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూ ఎండిపోయిన ఆకులు తీసుకుంటూ ఇలా ఉండాలన్నమాట ఇంటి ముందు. అప్పుడే మనకి నీట్గా కనిపిస్తాయి మొక్కలు. చూడండి ఇవన్నీ ఇంకా ఇంటి ముందు పెట్టుకున్నాను నేను. ఈ మొక్క చూడండి నీళ్ళలో పెట్టాను, సరిగ్గా రాదేమో అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. మన చామంతి మొక్కలు షార్ట్ పెట్టాను కదా, కటింగ్స్ పెట్టాను అనమాట. చూడండి అప్పుడే ఎంత చక్కగా నిలిచిపోయి నాలుగు రోజులకి. ఇంకొక టెన్ డేస్లో మనకు వేరు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి మొక్క. ఈ కుండీతోటి మా ఫ్రెండ్ విజయ్ గారి మొక్క ఇచ్చారు నాకు. ఇప్పుడు ఫ్లవర్స్ వస్తున్నాయి అన్నమాట. దీన్ని నెక్స్ట్ పెద్ద పాట్లో పాతుకోవాలి, చిన్నదైపోయింది ఇది. నెక్స్ట్ ఇంక ఈ మొక్కలన్నీ ఆగ్లోనేమా. ఇవి కూడా వేసి చాలా రోజులు అయిపోయింది. దీన్ని మట్టి మార్చాలంటే ఇవి కొంచెం నాకు టైంతో కూడిన పని అనమాట. ఇవన్నీ నాచు మొక్కలు మనం పెట్టాను కదా. ప్రహారీ చుట్టూ అయితే ఇలా పెట్టేశాను అనమాట నేను మొక్కలు. చూడండి ఎలా మట్టి అయిపోతుందో. మా వారు తిడుతూనే ఉంటారు, మొక్కలు తీసేయ బాబు నీకు పుణ్యం ఉంటుంది, గోడ అంతా పాడైపోతుందని. అయినా వినం కదా, మొక్కలంటే ఇంట్రెస్ట్ కదా, అందుకని వినం. ఇక్కడ ట్యాప్ దగ్గర కూడా నేను మొక్కలు పెట్టేస్తుంటాను. చూడండి లుక్ అయితే ఎలా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే గేటుకి చూడండి, గేటుకి కూడా మొక్కలు పెడతాను. యాక్చువల్గా ఇది కార్ పార్కింగ్ అనమాట. కార్ పార్కింగ్ ఇంకా మేము బయట పెట్టుకుంటాము, అందుకనే ఇది స్లైడింగ్ గేట్ అనమాట. ఇది స్లైడింగ్ గేట్ వచ్చింది, దానివల్ల ఇంకా దాన్ని టచ్ చేయమన్నమాట. ఇటు ప్రక్క గేటే తీస్తుంటాను ఇటువైపుది. పండగ వస్తే ఇవేనండి మొక్కలు క్లీనింగ్ ఎక్కువైపోద్ది అనమాట నాకు. ఇవి నాచుపూలు ఎల్లో చూడండి ఇప్పుడు వస్తున్న, లేట్గా పోస్తాయి అనమాట. ఇది మార్నింగ్ వీడియో తీస్తున్నాను ఎయిట్కి, ఇది నైన్ నైన్ థర్టీకి అలా విడుస్తాయి, ఒక అరగంటలో విడిసిపోతాయిలేండి. చూడండి ఎంత బాగున్నాయో.
దీపావళి క్లీనింగ్ అనమాట. మొక్కలన్నీ నిన్న మొన్న అంతా ఈ మొక్కలతోటే క్లీనింగ్ అంతా మొక్కలతోటే ఉన్నాను అనమాట టూ డేస్. మాకు ఇక్కడైతే పెద్ద భీమ్ వచ్చిందనమాట, దానివల్ల మధ్యలో రెండు భీములు వచ్చాయి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట, ఎంట్రన్స్ మాది. రెండు భీములకి అందుకని పెద్ద భీములు వేసాం మేము, చిన్న భీములు వేయలేదన్నమాట. చాలా వెడల్పు ఉంటుంది, ఎంతో నాకు ఐడియా లేదు కానీ వెడల్పు ఎక్కువ ఉంటుందన్నమాట. మన బాస్కోగడ్ ప్లేస్ ఇదంతా, వాడు చక్కగా ఈ ప్లేస్ అంతా ఆడుకుంటుంటాడు అనమాట. ఇక్కడ కొన్ని మొక్కలు ఇవి, ఇది కూడా ఆగ్లోనిమా. ఇంకా ప్రహరీ మీద ఇక్కడ కూడా కొన్ని మొక్కలు పెట్టాను, snake plants వేసాను చూడండి. ఎక్కడ చూసినా ప్రహరీ అంతా మొక్కలే, అందుకనే మా వారు తిడుతూ ఉంటారు అనమాట. పండుగలు వస్తే నాకు ఇవి సర్దుకోవడమే సరిపోతాయి. మామూలు టైంలో కూడా మొక్కలకి ఎక్కువ మెయింటైన్ చేయాలి కదా మనం, వర్క్ ఎప్పుడు చేసుకుంటూ ఉండాలి మొక్కలకి, అప్పుడే అవి కూడా హెల్తీగా వస్తాయి. ఇంకా బయట కూడా నేను బయట కూడా కొన్ని మొక్కలు వేసుకుంటూ ఉంటాను ఇలా ఇంటి ముందు. ఇంటి ముందు మంచి అందంగా ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా కొన్ని వేసాను. ఇంకన్నీ నాచు పూలు, ఈ ప్రహరీ గోడ మీద అంతా నాచు పూలు అన్నమాట. ఈ పింక్ ఇంకా విడవలేదు, ఇవి టైం పడతాయి అన్నమాట. ఈ రేకలు అయితే త్వరగా విడిపోతాయి కానీ ఇవి కొంచెం టైం పడతాయి. చూడండి మంచి కలర్ బాగా వస్తున్నాయి ఇవి కూడా. ప్రహరీ మీద ఇలా పెట్టుకున్నాను. ఈ కింద అయితే బిళ్ళగన్నేరు, బిళ్ళగన్నేరు ఫ్లవర్ చాలా బాగా వచ్చాయి. బాస్కో అయిపోయింది, బాయ్ చెప్పేద్దామా? బాయ్ చెప్పేద్దామా? బయటకు వెళ్తావా? మన బాస్కో గడు రాజ్యం ఇదంతా తిరుగుతూ ఉంటాడనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన ఇంటి ముందు మొక్కలు. పండగ వస్తే ఇంట్లో పని కన్నా ఈ పనులే ఎక్కువ ఉంటాయి నాకు. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends. Bosco అందరికీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.